Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మీ అందరి ముందు ఆ రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. ఈ సభా వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలను నేను మేము అనుభవించే విధంగా కాపాడండి. సహాయం చేయలేని పరిస్థితిలో మాకు ఏదైతే మా స్థలాలు ఉన్నాయో కాపాడండి, మమ్మల్ని కూడా సొసైటీలో గౌరవంగా చూడండి అని అడుగుతా ఉన్నాను. తెలుసు, కానీ ఒక గొంతు అరిస్తే ఇంకో గొంతు అరవనీయదు. కొంతమంది మాలాంటి వాళ్ళు ఎవరైనా మాట్లాడితే వాడు రెబలు, ఇక్కడ వాళ్ళు డెవలప్ చేసుకుంటారనే ఉద్దేశంతో ఇక్కడ స్థలాలు వదిలి ఆయన వెళ్ళిపోవడం జరిగింది.
తారీఖున మన పార్లమెంటుకు, మన ఆంధ్రప్రదేశ్కు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నన్ను చంద్రబాబు నియమించారు. అదేవిధంగా భూపేష్ రెడ్డి గారిని కూడా పార్లమెంటుకు అభ్యర్థిగా నిర్ణయించారు. ఈ ఎన్నికల్లో మీ అందరి అభిమానం చూడగలన్న యొక్క ఆలోచనతో నా మిత్రులు, నాకు అత్యంత సన్నిహితుడైన గురిరెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు మీ అందరినీ కలుసుకునేదానికి మనస్ఫూర్తిగా మీకు అభినందన వందనాలు చెల్లిస్తూ, మరి పదమూడవ తారీఖున జరిగే ఎన్నికల్లో పెద్దలు స్వామిదాస్ గారు ఆయన చెప్పారు, మీరు ఎన్నికల్లో ఎవరు ఎవరి ద్వారా మనకు మేలు జరుగుతుంది, వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మేలు జరుగుతుందా, తెలుగుదేశం పార్టీకి జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు అయితే మేలు జరుగుతుంది అనేది ఆలోచించి ఈ ఓటు మన జీవితాలను తీర్చిదిద్దే, మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే ఎన్నికలు ఇవన్నీ. ఏదో ఎన్నికలు వస్తున్నాయని ఆషామాషి చేసుకోకుండా ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఆలోచించి ఓటును వేసిన దానివల్ల ఈ రాష్ట్రము బాగు ముందుకు తీసుకుపోయగలిగే వ్యక్తి ఎవరు అనేది మేము ఆలోచిస్తాం. పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండే సమయంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ విపరీతంగా అభివృద్ధి చెందింది.
మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండేటప్పుడు ఒక రాజధాని నిర్మాణంలో కొంతవరకు జరిగి ఆగిపోయింది. నేనేమంటాను, చంద్రబాబు నాయుడు గారు రాజధానిని అమరావతిలో నిర్మాణం చేసి దాదాపు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అరవై పర్సెంట్ శాతం పనులైన తర్వాత ఆ రాజధానిని నిలబెట్టేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన వెంటనే రాజధాని నిర్మాణాన్ని అనుకుని ఆపేసినారు. మరి అన్ని ప్రాంతాలలో మన ప్రభుత్వంలో ముస్లింలకు సంబంధించిన హౌసెస్ నిర్మాణం చేస్తే అది పూర్తి కంప్లీట్ అయిపోయినా దానిని నిలిపేసినారు. ఈ మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ప్రభుత్వాలు ఏదైతే పనులు చేసి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏం చేసినప్పటికీ కూడా అవన్నీ నిలబెట్టేశారు. ఒకటి మీ అమరావతిలో ప్రజావేదిక ఉంటే అది చంద్రబాబు నాయుడు కట్టించినారు, దాంట్లో మీటింగ్లు జరుగుతున్నాయని దాన్ని కూడా క్లోజ్ చేసినారు. కాబట్టి ఎవరు అభివృద్ధి నియోగపడేవారు, అభివృద్ధి పనులు తీసుకుపోయే అనేది మీరు ఆలోచించాలి. క్రిస్టియన్ అంటే అందరూ చదువుకున్న వాళ్ళు, విజ్ఞత గల వాళ్ళు, మీరందరూ ఆలోచించి నిర్ణయం తీసుకొని మరి రేపు ఎన్నికల్లో ఓటున్నారు. నేను దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా, పది సంవత్సరాలు ఇన్ఛార్జిగా ఉన్న సమయంలో ఎక్కడ కూడా అవినీతికి ఆస్కారం లేకుండా ప్రతి ఒక్కరూ వారి వారి పనులు స్వేచ్ఛగా అందరూ చేసుకునేటట్లు ఇక్కడంతా మేము చూడలేదు. మరి ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు పది సంవత్సరాలు అయింది. మరి మీరు ఎంత ప్రజలకు సేవ చేస్తారో ప్రజా ప్రజలకు మేము కూడా ప్రజాసేవలకు ప్రజాసేవలకు ప్రజలకు సేవ చేయాలనే ఈ ఎన్నికల్లో నిలబడుతున్నాము. నేను ఎట్లా ప్రజాసేవ చేసినాను, మన పూర్ణ ఎమ్మెల్యే గారు ఎట్లా ప్రజాసేవ చేసినారు అనేది ఆలోచించింది. ప్రజాసేవలో ఇప్పుడు చాలా మంది ఏమైనారంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు రోజు వారేస్తున్నారు. మీకు అందరికీ తెలిసి కానీ ప్రభుత్వంలో ఇసుకంతా ఎట్లా పోతుందని, మట్కా ఎట్లుందని, గుట్కా ఎట్లుందని, ఇస్పెటాకులు ఎట్లుందని, క్రికెట్ బెట్టింగ్లు ఎట్లున్నాయని, భూ దందాలు ఎట్లున్నాయని అని మీకు అందరికీ తెలుసు. నేను ఉండబడిన ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఎలాంటి అవినీతి మనకు ఆస్కారం లేకుండా ఎన్నికల్లో ఉండి మీ దగ్గరికి మళ్ళా వచ్చి నిలబడాను. ఇప్పుడు ప్రభుత్వంలో సర్వేల ఆధారంగా టికెట్ వేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ సుమారు ఒక సంవత్సర కాలం నుంచి సర్వే చేస్తా ఉంటే ఆ సర్వేలలో అదే మాదిరిగా ఐవీఆర్ సర్వేలు సెల్ ఫోన్లలో వచ్చినాయి మీకు అందరికీ. ఆ సెల్ ఫోన్లలో వచ్చిన సర్వేలలో కూడా ఎవరికి మీరు ఓటు వేయాలో వరదరాజు రెడ్డిగా, ప్రవీణ్ కుమార్ రెడ్డిగా, సురేష్ నాయుడు గారు అంటే వరదరాజు రెడ్డికి వేయాలని వీళ్ళందరూ బట్టలు నొక్కడం జరిగింది. టికెట్ ఇప్పించింది మీరు.
నేనైతే చంద్రబాబు దగ్గరికి కానీ ఒకేసారి హైదరాబాద్లో కలిసిన కలిసిన తర్వాత సార్ నాకు ఒక అవకాశం ఏంటి అని చెప్పి అడిగిన, సరే నువ్వు పనిచేస్తాను అని చెప్పినారు. సర్వే చేయించినారు. ఈరోజు సర్వే ద్వారా టికెట్ వచ్చిందంటే మీ అందరి ఆశీర్వాదాలు తప్పక నా సబ్జెక్ట్ తెలియజేస్తూ, మరి ఇందాక పెద్దలు కూడా చాలా మంది చెప్పినారు, తెలుగుదేశం పార్టీ క్రైస్తవ సోదరులకు ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏం సేవ చేశారని. అంటే మీరు అందరూ మనం ఆలోచించినారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు చాలా పరిపాలన బాగా చేసి పేదలందరికీ ఎప్పుడు నిరంతరం అందుబాటులో ఉండి సర్వీస్ చేసినాడు. ఈయన కొడుకు అంతకన్నా గొప్పగా చేస్తానేమని మీరు అనుకున్నాను. కానీ ఈయన దుర్మార్గుడు, సొంత చెల్లెల్ని ముఖ్యమంత్రి అయిన తర్వాత దూరం పెట్టినాడు, తల్లిని దూరం పెట్టినాడు, ఎవరిని కూడా వాళ్ళ చిన్నాయని చంపేసినాడు వివేకానంద రెడ్డి. మీకు అందరికీ తెలుసు వివేకానంద రెడ్డి అంటే వివేకానంద రెడ్డి ఎంత మంచివాడు, ఎంత మంచివాడు అనేది మీకు అందరికీ తెలుసు. ప్రతి హెడ్ కానిస్టేబుల్ కూడా సార్ అంటారు, ప్రతి అటెండెంట్ కూడా సార్ అని, తహసీల్దార్ కూడా సార్ అని పిలుస్తారు. అంత మంచి వ్యక్తిని నిర్దాక్షిణ్యంగా చంపించిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయవద్దని వాళ్ళ చెల్లెలు షర్మిల గారు చెప్తున్నారు. చెప్పినారా? ప్రతిరోజు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఓడించండి, జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం భ్రష్టు పట్టిపోతుంది, చెడిపోతా ఉంది, అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోతా ఉంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించండి అని ఆయన చెప్తారు. జగన్మోహన్ రెడ్డికి వేస్తే ఓటు వేస్తే షేక్ కాలంలో ఓటు వేసినట్టేనని చెప్పడం జరిగింది. కాబట్టి సొంత చెల్లెల్ని తల్లిని దూరంగా పెట్టే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అవసరమా? నిరంతరము ప్రజలతో ఉండి అన్ని కులాలకు మతాలకు సామరస్య ధోరణిలో తీసుకుపోయి మరి జగన్ చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పాలన చేసిన చంద్రబాబు నాయుడు అవసరమా అనేది మీరు ఆలోచించాలి. కాబట్టి ప్రొద్దుటూరులో ప్రొద్దుటూరులో పరిస్థితులన్నీ మీకు తెలుసు. ఎవరైతే ఎవరైతే బాగా న్యాయం జరుగుతారు. ఈరోజు ప్రభుత్వంలో పోలీసులు వన్ సైడ్ అయిపోయినారు. ఎవరికైనా తలకాయ పోయినా పోలీస్ స్టేషన్లో వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళు చెప్తేనే కేసు రిజిస్టర్ చేస్తారు. ఇప్పుడు తహసీల్దారు పట్టాదారు పాసు తీయాలంటే ఎమ్మెల్యే చెప్పారు అక్కడ. ఇవన్నీ ఎవరికి సంబంధం లేకుండా ప్రభుత్వ అధికారులు చేయాల్సిన పనులన్నీ వారు చేయకుండా మరి ఎమ్మెల్యే ద్వారా ఇక్కడ పోస్టింగ్లు ఇప్పించుకొని వాళ్ళు లక్షలు సంపాదించుకొని ఒక పోస్టింగ్ తహసీల్దార్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ప్రొద్దుటూరుకి రావాలంటే ఇరవై లక్షలు ఇవ్వాలి ఎమ్మెల్యే. ఒక ఎస్ఐ రావాలంటే పదిహేను లక్షలు ఇవ్వాలి. తహసీల్దార్ రావాలంటే ఇరవై ఐదు లక్షలు ఇవ్వాలి. ఈ మాదిరిగా ఉద్యోగస్తులందరూ కూడా డబ్బులు తీసుకొని పోస్టింగ్ ఇప్పిస్తూ ఆయన కూడా ఆయన వాళ్ళు అంతా కలిసి దోచుకుంటున్నారు ఎమ్మెల్యే గారు, ఈ అధికారులందరూ కూడా. కాబట్టి మన ఎమ్మెల్యే గారు రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ చేసేటప్పుడు తన ఆస్తిని చూపించాడు అఫిడవిట్లో. అయ్యా నీ ఆస్తి ఎంత అని చెప్తే కోటి ముప్పై లక్షలని ఆయన అఫిడవిట్లో చూపించాడు. అప్పు కోటి అరవై లక్షలు చూపించాడు. మేమందరం ఆయన వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించినాడు అని మేమందరం చెప్తా ఉంటే, లేదు లేదు వెయ్యి కోట్లు లేదు, నూట యాభై కోట్లు తీసుకొని నూట యాభై కోట్లు ఇచ్చి నా ఆస్తి అంతా తీసుకోమని చెప్పినాడు. ఇది నిజంగా విన్నారా మీరు? ఎమ్మెల్యే గారు సొంతంగా నా ఆస్తిని నూట యాభై కోట్లు ఇచ్చి తీసుకోమని అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఎన్నికల అఫిడవిట్లో కోటి ముప్పై లక్షలు చూపించి నూట యాభై కోట్లు ఎట్లా వచ్చింది నాలుగున్నర సంవత్సర కాలంలో? దోపిడీ చేశాడు, కుటుంబంలో మూడంగా చేసినాడు. ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉండబడినా, ఎక్కడ పేదల స్థలాలు ఉండబడినా వారందరినీ దోచుకోవడమే పనిగా పెట్టుకొని సంపాదించాం. ఈ రోజు మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు ఆస్తి వెయ్యి కోట్ల రూపాయలు, ఆయన నూట యాభై కోట్లని ఒప్పుకుంటున్నాడు. కాబట్టి మనం మరి నన్ను నన్ను ప్రభుత్వం ప్రజలందరూ ఏ కారణంతో నేను కావాలని కోరుకున్నాననేది ఆలోచించి మరి నేను ఎల్లప్పుడూ నిరంతర ప్రజా దేవుని సేవలో ఉంటారో నేను ప్రజాసేవలో ఉంటాను. ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసిన పలుకుతాను. ఎవరు వచ్చి వచ్చినా పేద అవసరాలు లేకుండా నా దగ్గరకు వచ్చి మాట్లాడతాను. కాబట్టి ప్రజలందరూ మరి నేను కావాలని కోరుకున్నాను. కాబట్టి మీరందరూ కూడా మరోసారి టికెట్ అయితే మీరు ఇప్పించగలిగినారు, ప్రజలు నాకు టికెట్ ఇప్పించారు, ఓట్లు వేయాల్సింది మీరు. ఆ బాధ్యత నెరవేర్చి ప్రొద్దుటూరు పట్టణంలో అన్ని రకాల సుఖశాంతంతో ఉండేటట్టు కానీ, ఎవరి వ్యాపారాలు కానీ, ఎవరి చేసుకున్న పనుల వాళ్ళలో ఎవరి దగ్గర కూడా స్వేచ్ఛగా వారి పనులను వారు చేసుకునే పరిస్థితిని తప్పకుండా కల్పిస్తారని మీకు అందరికీ తెలియజేస్తూ, ఒక కమ్యూనిటీ హాల్ కావాలని కోరుకున్నాను. తప్పనిసరిగా నేను మాటిస్తాను, కమ్యూనిటీ హాల్ కట్టిస్తాను. అదే మాదిరిగా శ్మశాన స్థలాలు కావాలని చెప్పిన చాలా దేవాలయంలో తప్పనిసరిగా శ్మశాన స్థలాలు కానీ కమ్యూనిటీ హాల్ కానీ తప్పకుండా ఏర్పాటు చేస్తానని చెప్తూ, మీరందరూ కూడా ఎవరి దౌర్జన్యాలకు ఎవరి ఒత్తిళ్లకు లొంగాల్సిన అవసరం లేదు. నందం సుబ్బయ్య అనే ఒక వ్యక్తిని తన ఎమ్మెల్యే గురించి ఏదో మాట్లాడాడు రెండు మూడు సార్లు అని చంపేయడం జరిగింది. అటువంటి దుర్మార్గం పరిపాలన వద్దు మనకు. శాంతియుత వాతావరణంలో అందరూ ఎవరి పనులు వారు చేసుకునే పరిస్థితి ఉండాలని నేను ఆలోచించి నా యొక్క పరిస్థితి మీకు అందరికీ తెలుస్తున్నాను. ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యేగా మీ అందరి సహాయ సహకారంతో ఇరవై ఐదేళ్ళు ఎమ్మెల్యేగా నన్ను గెలిపించారు. మళ్ళా పది సంవత్సరాలు నేను ఇన్ఛార్జి కూడా ఎమ్మెల్యేగా పనిచేశాను. ఇటువంటి పరిస్థితి కల్పించిన ప్రభుత్వం ప్రజలకు నేను ఎప్పుడు రుణపడి ఉంటానని మీకు అందరికీ తెలియజేస్తూ, మరి రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, మరి భూపేష్ రెడ్డి గారు కడప పార్లమెంట్ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి గారిని గెలిపించి గెలిపి ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, మీరందరూ ప్రపంచవ్యాప్తంగా ఉండే క్రిస్టియన్ మతం మీరందరూ చాలా తెలియగలవారు, మంచి సేవకులు. ఆసుపత్రులలో నర్సులు క్రిస్టియన్ సర్వీస్ చేసినట్టు ఎవరు చేయరు. కాబట్టి మీ పుట్టుకతోనే సేవాభావం అనేది ఎంతో పుట్టారు. యేసు ప్రభు చెప్పినాడు, అయ్యా తను సెలవు వేస్తున్నాను, మీ సిలువ వేసిన వారిని కూడా క్షమించమని కోరాడు. అటువంటి మనస్తత్వం మీలో కూడా ఉంది. కాబట్టి ఎవరు న్యాయంగా ఉంటారో, ఎవరు ధర్మంగా ఉంటారో, ఎవరైతే ప్రజలు నిరంతరం సేవ చేస్తారని మీరు మంచి ఆలోచన చేసి, నేను నేను అటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను ఉన్నాను కాబట్టి నాకు భూపేష్ రెడ్డి గారిని ఓటు వేసి ఎప్పుడు కూడా ప్రజలతో చేయి చాపే పరిస్థితి ఉండదు. ఎప్పుడు కూడా అవినీతిలో ఆస్కారం లేకుండా బతుకుతాం. జీవితం ఉన్నంత కాలం మనము అవినీతికి దూరంగా బతుకుతాం. ఎవరు వచ్చినా మాట్లాడతాం, ఎవరు వచ్చినా వాళ్ళు పనిచేసేదానికి నిరంతరం మీకు అందుబాటులో ఉంటామని. అదేవిధంగా యువకుడు భూపేష్ రెడ్డి గారు కూడా మంచి ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి మీకు అందరికీ మేమిద్దరం మంచి సేవకులుగా మీకు అందరికీ సర్వీస్ చేసి మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని మీకు అందరికీ తెలియజేస్తూ, ఎన్నికల్లో ఇద్దరికి ఎమ్మెల్యేగా నాకు భూపేష్ రెడ్డి గారికి ఎంపీగా మీరు ఓటు వేయాల్సిందని కోరుకుంటూ సెలవు చేసుకుంటాను. అందరికీ నమస్కారం.
దైవ సేవకుల ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన దైవ సేవకులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరీ ముఖ్యంగా ప్రొద్దుటూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నేను ఈరోజు దైవ సేవకులు వాళ్ళ సమస్యలు, వాళ్ళతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని భవిష్యత్తులో ఏ విధంగా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటాది, గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా ఆయన మీ అందరికీ అండగా ఏ విధంగా ప్రోత్సాహాలు ఇస్తూ ప్రభుత్వం తరఫున ఎంకరేజ్ చేశాడో ఎన్ని విషయాలు పెద్దలందరూ తెలియజేశారు. ఈరోజు దైవ సేవకులు, ప్రజాసేవకులు, మీరందరూ దైవ సేవకులుగా ఉండడం, మేము ప్రజాసేవ ప్రజాసేవ సేవకుడే నాయకుడిగా మేము కూడా ఈరోజు మీ అందరి ముందరికి రావడం జరిగింది. సేవ అనేది ఖచ్చితంగా అందరికీ అవసరమే. ప్రతి ఒక్కరూ సేవ చేసి ప్రతి ఒక్కరి ప్రజాబలాన్ని మనం అందరం పెట్టుకొని ముందుకు పోవాలి. కానీ ఈరోజు మంచి చెడు ఆలోచన చేయాలా, అది దైవ సేవకులకు అందరికీ తెలుసు. ఏ విధంగా మంచి అనేది పెంచి మనం అందరికీ పది మందికి చెప్పాలి. ఈరోజు అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచిని కూడా మీరందరూ పది మందికి చెప్పి మళ్ళా మనం విజయం ఉన్న నాయకుడిని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని, అట్లనే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నన్ను మీరు అందరూ మంచి మెజార్టీ ఇచ్చి మంచి అవకాశం ఇవ్వాలని కూడా మరొకసారి మీ అందరినీ అడుగుతున్నాను. ఈరోజు రాష్ట్రంలో ఏ విధంగా పాలన జరుగుతుందో మీ అందరికీ తెలుసు. ప్రశ్నించే గొంతును అనగదొక్కుతున్నారు. ఎవరన్నా ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెట్టడం, వాళ్ళ మీద దౌర్జన్యాలు చేయడం, ఈ విధంగా ఈ పాలన సాగుతుంది. కాబట్టి మనకు శాంతియుతంగా ప్రజలందరూ ఒకటే, ప్రజలందరికీ సేవ చేయాలా అనే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి మళ్ళా మన రాష్ట్రంలో శాంతియుత వాతావరణం లేదా అభివృద్ధి పదం, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనకు మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి, మన అభివృద్ధి, రాష్ట్రంలో పేద మధ్యతరగతి కుటుంబాల అభివృద్ధి చెందుతుందని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పాలా, గతంలో ఏ విధంగా ఈ ఇక్కడున్న నాయకులు పాలన చేసినారు, ఇప్పుడు నాయకులు ఇప్పుడున్న ఎమ్మెల్యే ఏ విధంగా పాలన చేస్తున్నారు, ఏ విధంగా అధికారం నెత్తికెక్కి ఏ విధంగా మాట్లాడుతున్నారో మీ అందరికీ తెలుసు. కానీ దాదాపు ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు రాజకీయ జీవితంలో ఉన్న పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు కంటిన్యూగా ఐదు సార్లు గెలిచడం, ఏ విధంగా మీ అందరి ఆ మన్ననలు పొందుతూ ముందుకు సాగినారు. కానీ ఒక్క పదేళ్లలోనే ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో అతను ఏదో రాజరిక పాలన మాదిరి ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఈ రోజు మళ్ళా ప్రొద్దుటూరికి మంచి రోజులు రావాలన్నా, వ్యాపారస్తులు బాగుండాలన్నా, పక్కనున్న రూరల్ మండలాలు కూడా రైతులు బాగుండాలన్నా మనం మళ్ళా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే చేసుకుంటే మంచి రోజులు వస్తాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి కడప జిల్లా అభివృద్ధి దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళు ఏ విధంగా ఆ కుటుంబం ఆధిపత్యం కొనసాగిస్తుందో తెలుసు. పెద్దలు కూడా అందరూ చెప్పినారు. ఏ విధంగా మీ అందరి ఓట్లను కూడా మంచి మాటలు, కత్తి తేనె పూసినట్టు మాటలు చెప్పి మీ అందరితో ఓట్లు దండుకుంటున్నారు. కానీ మీకు దైవ సేవకులకు ప్రత్యేకంగా ఈ జగన్ రెడ్డి కానీ ఈ వైసీపీ ప్రభుత్వం కానీ ఏమీ చేసింది లేదు. ఓట్లేమో మనందరికీ కావాలా, కానీ సహాయం చేసేదానికి కానీ అభివృద్ధి చేసేదానికి కానీ మనం చాలా దూరంగా పెడతా ఉన్నాడు. కాబట్టి ఈసారి ఆలోచన చేయండి. ఒకటే కుటుంబానికి ముప్పై ఐదు ఏళ్ల నుంచి మీరందరూ ఎంపీగా లేదా వాళ్ళ కుటుంబానికి ఆధిపత్య పోరు మాదిరి వాళ్ళకు రాజరిక పాలన సాగిస్తున్నారు. ఖచ్చితంగా రాజరిక పాలన పోయి ప్రజాస్వామ్య పద్ధతిలో మీరందరూ ఆలోచన చేసి మన ఓటుని అమ్మకానికి కాకుండా నమ్మకం మీద ఓటు వేయాలని మరొకసారి మీ అందరినీ కోరుతున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన దైవ సేవకుల ఆత్మీయ సమావేశాన్ని నన్ను పిలిచి ఈ అవకాశం ఇచ్చిన ప్రొద్దుటూరు నియోజకవర్గ దైవ సేవకుల సంఘానికి, అట్లనే రాష్ట్ర అధ్యక్షులు అన్నగారికి కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా మీరందరూ మే పదమూడవ తేదీన జరగబోయే ఎలక్షన్స్ లో ఖచ్చితంగా మా ఇద్దరికి ఎంపీ అభ్యర్థి, నాకు ఎమ్మెల్యే అభ్యర్థిగా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి ఖచ్చితంగా మంచి ఓటు వేసి వేయించి మీరు గెలిపిస్తారని మరొకసారి ప్రార్థన చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you. So.